యేసుక్రీస్తు శ్రేష్టమైన ఉన్నతమైన నామంలో వందనాలండి. మరి ఆయన ఈ దినాన్న మనతో మాట్లాడుచున్న మాట ఏంటంటే, ఆయన పెండ్లి కుమారుడుగా రాబోతున్నాడండి. వధువు సంఘముగా నువ్వు సిద్ధపాటు కలిగి ఉన్నావా లేదా అని ఆయన నిన్ను ప్రశ్నిస్తూ ఉన్నాడు. మరి వధువు సంఘముగా నువ్వు సిద్ధపాటు లేకపోతే మరి దేవుడు నిన్ను విడిచిపెడతాడు. కాబట్టి మనందరము ఒకటే సంఘంగా ఉన్న అదేంటండి, సార్వత్రిక సంఘము. ఈ దినాల్లో ఈ మందిరము మాది, ఈ సంఘం మాది, ఫలానా సంఘం మాది అని చెప్పుకుంటున్నాం. కానీ మరి రాబోయే దినాల్లో అలాగే చెప్పుకునే అవకాశం ఉండదు. సమస్త ప్రపంచ మానవాళిది ఒకే సంఘం ఏంటండి, సార్వత్రిక సంఘము. ఆ సంఘంలో నువ్వు చేర్చబడి ఉన్నావా, వధువు సంఘం వలె నువ్వు సిద్ధపాటు కలిగి ఉన్నావా అని ఆయన ప్రశ్నిస్తూ ఉన్నారు. ఒకవేళ సిద్ధపాటు లేకపోతే ఎప్పుడైనా సిద్ధపడి మరి వధువు వలె మరి ఆయన కొరకు ఎదురు చూసేవారుగా ఉండాలని దేవుడి దినాన్ని తెలియజేస్తుంది. అలాగూ జీవించడానికి పరిశుద్ధాత్మ వాక్యం ప్రతి ఒక్కరి జీవితాల్లో ఫలింపజేయనుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.